Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఆహ్, భోజనం చేసే విషయానికొస్తే భోజనం కూడా ఒక యాగం లాంటిది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే పాతకాలంలో కనుక చూసుకుంటే అందరూ కలిసి తినటము, కిందే కూర్చొని తినటము, మంచి నియమాలతో కూడుకున్నదైనా కూడా ఒక మంచి అండర్‌స్టాండింగ్‌తో అందరూ మాట్లాడుకోవడం గానీ, ఆ భోజనం తినే పద్ధతి గానీ చాలా బావుండేది. నిజంగా ఇప్పుడు చూసుకుంటే మనకు ఫంక్షన్‌లో గానీ, ఇంట్లో హడావిడిగా వెళ్ళటం, ఏదైనా పనులుంటే హడావిడిగా నిల్చొని తినేయటము, ఆహ్, బఫెట్ సిస్టమ్ అని చెప్పి ఇష్టం ఉన్నట్టుగా నిల్చొని తినటము, ఇలాంటివి చూస్తున్నాం. అయితే అలా పాతకాలంలో తినే పద్ధతి వల్ల మనకి జరిగే మంచి ఏదైనా ఉందా? ఇప్పుడు మనందరం పాటిస్తున్న ఈ నించొని తినటము, రకరకాల ఆహార నియమాల్లో కూడా చేంజెస్ చేయటం వల్ల కలిగే నష్టం ఏమైనా ఉందంటారా?
బ్యూటిఫుల్ క్వశ్చన్, మంచి క్వశ్చన్ అడిగారు.
హ్మ్.
మీరే చెప్పారు ఇది ఒక యోగం యాగం లాంటిదని. అసలు మొట్టమొదట మన జీవితంలో ఏది జరిగినా ఆచమనం దగ్గర మొదలెట్టండి.
హ్మ్.
ఆచమనం నేను చేయట్లేదు, చేస్తుంటే కేశవ నారాయణ మాధవ నీళ్లు తాగునాయన, నేను చేస్తున్నాను నువ్వు తాగుతున్నావు.
ఆ! హ్మ్. ఆ!
ఆ రకంగా చూస్తుంటే మన జీవితంలో జరిగే ప్రతీదీ కూడా భగవదార్పణమే.
హ్మ్.
సో నేను అన్నం తింటున్నా నేను తినటం లేదు, భగవంతుడు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితం అని మన మంత్రం చెప్పుకుంటాం.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ వైశ్వానుడు నరుడు అనే అగ్ని, జఠరాగ్ని దాన్ని భుజిస్తుంది అన్న శాస్త్ర ప్రకారం మరి అది కూడా పూజే.
హ్మ్. హ్మ్. ఆ!
ఇష్టం వచ్చినట్టు చేయకూడదు, నెంబర్ వన్.
హ్మ్.
అది నమ్మకం అలా అని తెలిసిన వాళ్ళు చాలా తక్కువ, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ, అన్నం తినేటప్పుడు అది భగవదార్పణం కాబట్టి అదొకటి.
హ్మ్.
రెండు, భగవదార్పణం కాదు అనుకున్నా కూడా నేను తింటుంటే, ఇప్పుడు అన్నం తింటున్నాం అనుకోండి, ఆ అన్నంలో ఉన్న ఒక మెతుకు, ఒక బియ్యపు గింజ ఏ నేలలో నాటారో ఆ నేల కొన్ని వందల సంవత్సరాల ముందు ఒక మరుభూమి, శ్మశానం అయ్యుంటే ఆ శ్మశానంలో ఎంతమంది శవాలైతే దహనం చేశారో వాళ్ళందరి కర్మల్లో నుండి కొంత శాతం ఈ ఒక్క గింజలోకి వస్తుంది.
ఆ! హ్మ్. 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 వామ్మో! ఆ!
కోసివాడి కర్మ, ట్రాక్టర్ వాడి కర్మ,
ఆ!
వండి వాడి కర్మ,
వడ్డించేవారి.
వడ్డించేవాడి కర్మ, ఇన్ని కర్మలతో ఒక్క మెతుకు వస్తే
హ్మ్.
నేను ఎంగిలి పళ్ళెం పట్టుకుని ఇలా బొక్కు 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 మింగుతుంటే రోగాలు రాకేం చేస్తాయి ఒక్క మెతుక్కి.
<chuckles> అవును. ఒక మెతు
అంచేత నేనేం చేయాలి, పెద్దలు చెప్పాను సుఖాసీనం అన్నారు. అంటే కాళ్ళు ఇలా మడత వేసుకుని కింద కూర్చోవాలి, ఆసనం వేసుకోవాలి, చాపో పేటో ఏదో వేసుకుని.
హ్మ్. హ్మ్.
అందుకే మా పూజల్లో మేము వడ్డిస్తాను తప్పితే బఫే సిస్టమ్ లేదు.
హ్మ్. ఆ!
కర్మ కాకపోతే అంత కోటీశ్వరుడు ముష్టాళ్ళలాగా ప్లేట్ పట్టుకోవడం ఏంటి, అక్కడక్కడికి భవతి భిక్షాందేహి అన్నట్లు వెళ్ళడం ఏమిటి, వాడు అందరి ప్లేట్లకి తగిలించి ఆ అంటకంచాన్నే మనకి తగ్గించేయండి, వీడు మహా పవిత్రుడైపోయాడు తినడం ఏమిటి, ఇది కలికాలం కాకపోతే ఇంకోటి ఏం చెప్పండి.
హ్మ్. <chuckles> ఇంత విడమర్చి చెప్పేవాళ్ళు లేరు. <chuckles> నిజమే.
అదే బఫే లేవు మా సత్యనారాయణ వ్రతాలు ఏది చేసినా కూడా నేల మీద వడ్డించారు.
ఆ!
దానివల్ల ఇంకో ఉపయోగం ఏంటి తెలుసండి, వీళ్ళు వంగుతారు, అప్పుడే జీరో ప్యాక్ వస్తుంది మీకు.
హ్మ్. <chuckles> ఇప్పుడు చేసే నానా రకాల డైట్‌లు అవసరం లేదు.
లే అక్కర్లేదు, ఆడవాళ్ళు వంగి వడ్డిస్తే చాలు, వీళ్ళు కింద కూర్చుని తినాలి, ఆడవాళ్ళు మగాళ్ళు.
<laughs> హ్మ్. అవును. ఎక్సర్‌సైజ్ అయిపోతుందక్కడ.
కనీసం అంతవరకు అక్కడ టేబుల్ మీల్స్ అయినా పర్లేదు, కూర్చుని తినాలి.
హ్మ్. అదే. హ్మ్.
మా అమ్మని కూర్చుని తినరా ఎందుకురా అని అంటే గవ్వాన్ని పరిగెత్తపోతే పట్టుకుంటే.
హ్మ్. హ్మ్.
అంచేత ఆ పద్మాసనం కానీ సుఖాసనం కానీ వేస్తే ఇంకోటి ఏంటంటే ఇలా నిటారుగా పెట్టి ఇలా తిన కాస్త ఎక్కువ తింటాం కూడాను, అంటే పొట్ట ఎక్స్పాన్షన్ అవుతుంది కదా, ఎక్కువ తింటాం.
ఆ! ఆ! <chuckles> అవునవును. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారు, నిల్చుని తిన్నప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం, నన్ను ఈ శరీరంలో ఉండి నేను అనేక కర్మలు చేయడానికి ప్రోత్సహించేటువంటి ప్రాణశక్తిని నిలపడం కోసం వచ్చినటువంటి పరబ్రహ్మే అన్నం.
ఆ! హ్మ్.
అటువంటి పరబ్రహ్మని అలక్ష్య పెడుతూ నేను అటు ఇటు తిరుగుతూ తింటే అది ఆధ్యాత్మికంగానూ మంచిది కాదు, మన శారీరకంగానూ మంచిది కాదు.
ఆ! మంచిది కాదు. హ్మ్.
కిందను కూర్చుని భోజనం చేయడమే ఉత్తమం అన్నారు.
ఉత్తమం. హ్మ్.
తిని వాళ్ళకి వడ్డించి వాళ్ళకి కూడా. ఇకపోతే అరబ్బాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఆ!
అరబ్బాళ్ళు భోంచేస్తుంటే ఈ చేత్తో ఇది పక్కన పెట్టుకుంటారు.
ఆహా!
అంటే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వడ్డించేస్తారు.
ఆ!
వడ్డిస్తే ఇది ఆకు నిండిపోతుందని ఈ చేత్తో పెట్టేస్తూ ఉంటారు.
ఓహ్!
మనకి దేహంలో ఈ కుడి చెయ్యి తినడం కోసం పుట్టింది.
హ్మ్.
స్పూన్ కూడా పెట్టుకోకూడదు. మీరు అన్నారు నిల్చుని తినడం అన్నారు.
ఆ! అవును. అవును.
ఐదు వేళ్ళు పంచామృతాలు ఉంది, అమృతం కురిపిస్తుంది.
హ్మ్.
అన్నం శుభ్రంగా కలుపుకుని నేను అమెరికాలో ఉన్నా లండన్లో ఉన్నా నేను హోటల్కి వెళ్ళినా కూడా నేను ఇలాగే తినేవాడిని, ఏది తిన్నా కూడాను.
హ్మ్. ఆహా!
ఏమంటే నవ్విపోదురు కాక నాకే సిగ్గు, ఎందుకంటే దీంట్లో అమృతం ఉందని మా అమ్మ చెప్పింది.
అంతే. హ్మ్.
సో అంచేత కూర్చుని చక్కగా ఐదు వేళ్ళు తోటి నేను భోంచేస్తే ఆరోగ్యకరం ఒకటి, నన్ను సృష్టించిన ఆ భగవంతుని అన్న రూపంలో, అందుకే ఔపోసన పడతాం.
హ్మ్. ఆ!
ఇందాక చెప్పాను కదా, ఆ కర్మ నుండి నేను తప్పించుకోవాలంటే నీటిలో చేతిలో నీళ్ళు వేసుకుని ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్వి.
అవును. హ్మ్.
దీనివల్ల ఇంకో నియమం కూడా ఉంది.
హ్మ్.
పంక్తి భోజనం అని ఒకటి ఉంది.
హ్మ్.
అంటే ఏంటి, మానవుడు సంఘజీవి, నేను తింటే చాలు అన్నట్టు ఉండకూడదు.
హ్మ్.
ఈ పంక్తిలా వేసారంటే, మాకు ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నప్పుడు ఒక నియమం ఉంది హాస్టల్లో కూడా, ఎడం పక్క వాడికి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పకుండా నేను లేవకూడదు.
ఆ! హ్మ్. ఆహా!
ఎంత మంచి హ్యాబిట్ అది.
అవును. అవును.
వాడి పెర్మిషన్ లేకపోతే నేను లేవకూడదు. పంక్తి భోజనం అక్కడ కూడా ఉండేది ఆ ప్రిన్సిపల్.
ఆ! ఓకే.
అంటే పంక్తి భోజనం వేసినప్పుడు అందరికీ వడ్డించాక, పాతకాలంలో ఇప్పుడు కూడా చేస్తున్నాం మేము, భోజనకాలే హరినామస్మరణ గోవిందా గోవింద ఇప్పుడు తినండి అని మా గారు.
హ్మ్. హ్మ్. ఆహా! ఆ!
ఎంత గొప్ప ఆచారం అంది హిందువులది.
అవును. నిజమే గురువుగారు.
ఇది మర్చిపోయాం. బఫేలో ఏమంటున్నారు, అది అన అనలేదు కాబట్టే వీడి ఆరోగ్యం గోవిందా గోవింద.
హ్మ్. అంతే. <chuckles>
అంచేత పంక్తి భోజనంలో ఒక డిసిప్లిన్ ఉంది.
అవును.
ముందు భగవన్నామస్మరణ చేస్తున్నాం కింద, తర్వాత లేచేటప్పుడు కూడా అందరిది అయితే తప్పితే వీళ్ళు లేవకూడదు.
హ్మ్. హ్మ్. లేచేవారు కాదు.
సో సహజీవనం అన్నది కూడా కింద కూర్చుని చేసేటప్పుడు ఉంది.
హ్మ్. హ్మ్.
దంపతులుగా ఉన్నవాళ్ళు ఎక్కడికైనా వెళ్తే, ఒక పెళ్ళికి వెళ్తే దంపతులుగా భోజనం చేయండి తప్పితే మగవాళ్ళు సెపరేట్గా ఎప్పుడో భోజనం చేయడం, ఆడవాళ్ళు, ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలే బాగా భార్యాభర్తల మధ్య సంబంధానికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక పెళ్ళికి వెళ్ళినా పూజకి వెళ్ళినా పక్కనే కూర్చోండి, మళ్ళీ వాళ్ళు ఉంటారో లేదో గ్యారంటీ లేదు.
హ్మ్. అవును.
అది ఉన్నప్పుడు అనుభవించండి, పంక్తి భోజనం చేయండి.
హ్మ్.
కొసరుకొసరు ఎప్పుడో పెళ్ళిలో ఈ ఆకులో ఆ ఆకులో ఆ ఈ ఆకులో వేసి ఆ సరసాలు ఏ డెబ్బై ఏళ్ళు వచ్చాక ఆడకూడదా?
ఆడొచ్చు.
Why can't you make your life evergreen?
అవును.
ఆ ఒక్కరోజు చేస్తున్నాం, మరుసటి రోజు నుండి నెక్స్ట్ వీక్ నుండి వాడు అటు వెళ్ళిపోతారు, వీడు ఇటు వస్తుంటే ఎక్కడొస్తుంది?
హ్మ్. అవును.
అన్ని లాభాలు నేను కిందను కూర్చుని భోజనం చేయడంలో ఉంటే అది వదిలేసి నిల్చుని తింటే ఏమొస్తుంది చెప్పండి?
హ్మ్. అవును. <chuckles> అయితే ఆహారం మరి పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు అన్నం. అటువంటి అన్నం తినేటప్పుడు మాట్లాడకూడదు అని కూడా చెప్తుంటారు. నిజంగా మాట్లాడకూడదంటారా? మాట్లాడితే ఆయుష్ తగ్గిపోతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. అంటే ఇది మనల్ని భయపెట్టి ఒక నియమంలో వెళ్ళటానికా నిజమే అంటారా గురువుగారు?
హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్గా కరెక్ట్.
హ్మ్.
నాకు తెలిసి అమెరికాలో ఒకళ్ళు, ఇండియాలో ఒకళ్ళు ఈ అన్నం తిని మాట్లాడి పక్క పైపులోకి వెళ్ళి ఉక్కిరి బిక్కిరి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు జస్ట్ అన్నం తింటూ ఏదో మాట్లాడినప్పుడు పక్క పోయి పొలమారి ఉక్కిరిబిక్కిరి చచ్చిపోయారు.
ఆ! ఆ! ఓకే.
అంచేత అదొకటి నెంబర్ వన్.
హ్మ్.
నేను ఒక ఆహారాన్ని తీసుకుంటున్నప్పుడు ఆ ఆహారం ద్రవ్యశుద్ధి అంటారు.
హ్మ్.
ఆ ఆహారం ఎక్కడ పండించబడిందో, ఎవరి చేత పండించబడిందో, ఎవరి చేత వండించబడిందో, ఇవన్నీ ఇందాక చెప్పాం.
అవును.
ఆ అమ్మాయి
అవును.
ఆహారం వల్ల నాలో మార్పులు కలుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
Number one.
హ్మ్.
తినేటప్పుడు మనస్సు పరిశుద్ధంగా ఉండి నేను తింటే దానివల్ల కూడా నాకు ఆరోగ్యం పెరుగుతుంది.
హ్మ్. అవును.
వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ టీవీలో సీరియల్ పెట్టుకుంటారు, జీవన తరంగాలో ఏమిటో, ఆవిడ ఏడుస్తుంటూ అంటూ తింటుంటారు. ఇది అవసరమా చెప్పండి?
అవును.
ఎప్పుడు ఉన్నది ఏడుపే. అది తింటున్నప్పుడు కూడా చూస్తూ ఏడుస్తే ఎలాగండి?
అంతే. మన ఏడుపు మనకుండగా వాళ్ళని చూసి కూడా
వాళ్ళ ఏడుపు కూడా నేను వేసుకుని, మా పిన్ని గారు మా అక్కయ్య గారు వచ్చి ఒకసారి నా చిన్నప్పుడు, ఒరే రాజా పోయేట్టే అనగానే రాజా పోయాడా అని ఏడుస్తున్నారు.
ఆ! ఆ!
మా నాన్నగారు వచ్చి ఎవరు ఎవరు పోయారంటే జీవన తరంగాల్లో హీరో అట రాజా, పట్టుకుని తిట్టేశారు, చంపేస్తాను ఇంకోసారి ఈ సీరియల్స్ గురించి మాట్లాడారంటే అని.
ఎవరా రాజా? చాలా మంది ఇలానే ఉన్నారు గురువుగారు. <laughs>
అంచేత అన్నం తింటున్నప్పుడు మాట్లాడడం కానీ, ఓ సీరియల్ సినిమా చూడడం కానీ, ఆ సీరియల్లో సినిమాలో ఉన్న భావోద్వేగాలు మనలో పెరగడం వల్ల ఆరోగ్యం డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఆహార శుద్ధి ముఖ్యమన్నారు. ఇప్పుడు పండించటము అదంతా మన దగ్గరికి రావటం వరకైతే మన చేతుల్లో లేదు. తినేటప్పుడు మళ్ళీ మన చేతుల్లో ఉంది. వండేటప్పుడు కూడా మన చేతుల్లో ఉంది. అయితే వండేటప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఖచ్చితంగా మనం స్నానం ఆచరించిన తర్వాతే వండాలి అని చెప్పి కొంతమంది నోట్లో బ్రష్‌లు పెట్టుకొని కూడా కిచెన్‌లో పరిగెత్తు వంట చేసేవాళ్ళుంటారు. నిజంగా ఎటువంటి నియమాలు పాటించాలంటారు?
హండ్రెడ్ పర్సెంట్ వండేటప్పుడు శుద్ధిగా ఉండాలి. ఎందుకంటే నేను బ్రష్లు నోట్లో పెట్టుకుని అమ్మవారి చక్కెర పొంగల్ వండను, ఎవడు వండడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎందుకంటే అది దేవుడికి అని ఒక బ్రా ఒక ఆలోచన ఉంది.
ఆలోచన.
కానీ నేను మర్చిపోయేది, నా ఇంట్లో తినేవాడు నా భర్త, నా భార్య, వీళ్ళు దేవుడి స్వరూపాలే, వాళ్ళు దైవతా స్వరూపాలే.
హ్మ్. హ్మ్.
అంచేత వాడొక్కళ్ళే దేవుడు, మిగతా వాళ్ళు దేవుడు కాదు అనుకోవడం వల్ల ఈ నేను అపరిశుద్ధాన్ని పవిత్రమైన స్థితి అంటారు.
ఆ! హ్మ్.
పళ్ళు తోముకొని నీళ్ళు పోసుకుని అన్నీ చక్కగా ప అలంకరించుకుని వండితే అది ఒకటి.
హ్మ్.
ఆ పవిత్రమైన స్థితిలో వండకపోవడం వల్ల డెఫినెట్గా ఎనర్జీ, మనం అంతా ఎనర్జీతోటే డీల్ చేస్తాం.
అవును.
ఆ ఎనర్జీ ఇంబ్యాలెన్స్ వల్ల దాన్ని తిన్న వాళ్ళకి కొంత అనారోగ్య సమస్యలు సంబంధించడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అది కంటామినేటెడ్ ఫుడ్ అయినా ఈ మంచిగా వండడం వల్ల, శుభ్రంగా వండడం వల్ల దాని ఎఫెక్ట్ కొంత తగ్గుతుంది.
హ్మ్.
అందుకే ఆ వండేటప్పుడు వంటింట్లో అన్నపూర్ణాదేవి యొక్క ఫోటో కానీ, సమయపురి అమ్మన్ అని చెప్పేసి శ్రీరంగం దగ్గర ఒక అమ్మవారు ఉన్నారు, అమ్మవారి ఫోటో కానీ పెట్టుకుని వండమంటాం.
హ్మ్. ఆహా! హ్మ్.
ఎందుకంటే ఏముందో ఆ ఫోటో అమ్మవారిలో ఉన్న శక్తి ఈ యొక్క అన్నాన్ని రక్షించి అమృతంగా మారుస్తుంది.
ఆ!
Number one.
ఆ!
వంటింట్లో ఒక ఒక స్తోత్రము, ఒక అమ్మవారి స్థితో, లేదా బాలకృష్ణ ప్రసాద్ గారి అన్నమయ్య కీర్తనలో పెట్టుకుని ఆనందంగా ఉండి ఇది తింటున్న వాళ్ళకి మంచి జరగాలి అన్న మంచి ఆలోచనలతో వండితే అది హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో వాడికి మంచిది.
హ్మ్. హ్మ్. రుచిగా.
అంటే నేనే వండాలి, చస్తున్నాను ఈ సంసారంతో, ఎప్పుడు వదులుతుందో ఏమిటో అనుకుంటూ చేస్తాం.
వండాలి. <chuckles> అవును.
ఇదంతా తినవాడు రోగం రాకేం చేస్తుందండి?
హ్మ్. అంతే.
అవునా కాదా?
అవును గురువుగారు.
ఇంకోటి, అందుకే చిన్న చిన్న విషయాలే చెప్తాం.
హ్మ్. హ్మ్.
అగ్నిని వెలిగించేప్పుడు అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుక్రతుం అగ్నిదేవతాయ నమః ఆవాహయామి అని మంత్రం చెప్పుకుని స్టవ్ వెలిగించమంటాం.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది?
హ్మ్.
అస్య యజ్ఞస్య సుక్రతుం, నేను స్టవ్ వెలిగించడమే పెద్ద యజ్ఞం, దీన్ని ఒక క్రతువు కింద మార్చు.
ఆ!
క్రతువు అంటే అనేక యజ్ఞాల సముదాయం క్రతువు.
ఆహా!
ఈ క్రతువులో వండిన పదార్థం అమృతమవుగాక. ఒక్క మంత్రంతో నీ కుటుంబంలోని ఆరోగ్యాన్ని నువ్వు కాపాడచ్చు కదండి.
అవును. అవును.
మర్చిపోతున్నా, మళ్ళీ చెప్తాను మంత్రం.
హ్మ్.
అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుక్రతుం అగ్నిదేవతాయ నమః ఆవాహయామిని స్టవ్ వెలిగించాలి.
హ్మ్. ఆ! హ్మ్.
వెలిగిన తర్వాత మంచి మనసుతో మంచి పాటలు పెట్టుకుని ఉంటే ఆరోగ్యాలు బ్రహ్మాండంగా ఉంటాయి.
ఆ! గురుగారు ఒకవేళ మంత్రం అసలు చెప్పడానికే రాలేదనుకోండి, మామూలుగా అమ్మవారికి నమస్కారం చేసుకొని నేను ఇలా వండబోతున్నాను ఆహారం అని అలా ఏదో మనకు తోచినట్టుగా చెప్పుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుందా? హ్మ్.
ఈ మంత్రం రాని వాళ్ళు ఓ అగ్నిదేవా, అది కనీసం ఇప్పుడు నేను స్టవ్లో మంట అంటే నాకు భగవంతుడు కనబడటం లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ స్టవ్ మంటనే నాకు వచ్చిన భాషలో తెలంగాణ అవనండి, ఆంధ్ర అవనండి, ఏ భాషలో ఒక భాష, ఓ అగ్నిదేవా నీ ఆధారంతో నా పిల్లలకి, నా భర్తకి, మరి భర్త వండితే నా భార్యకి అనుకోవాలి.
ఆ! <chuckles> అంతే. ఆ! హ్మ్.
ఏవో ఇంట్లో ఎవరు వండుతారో మనకు తెలియదు కదా, వాళ్ళకి నా వాళ్ళకి వండుకుంటున్నాను, ఇందులో నీ ఆధారంతో వండబడిన పదార్థం మంచిగా వండి వాళ్ళని రక్షించిన ఆయన.
అవును. <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
That's also.
చాలు.
అలాగ ప్రతి పనిలోనూ నేను భగవంతుని తలుచుకుంటే అన్ని పనులు అనుకున్నట్టు నెరవేరుతాయండి.
హ్మ్. ఆ! ఇక్కడ కూడా మళ్ళీ నమ్మకం.
నమ్మకం, నమ్మకం అదే పనిచేస్తుంది.
<chuckles> హ్మ్. అవును. సంతోషం గురువుగారు. ఇప్పుడు ఈ తరం వాళ్ళకి మర్చిపోయి వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడే మంచి మాటలు మా అందరికి కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రం.